నమస్కారం అండి. మనం ఇప్పుడు డి కామేశ్వర్ గారు రచించిన అతిథి దేవుడు అనే కథను విందామా? నాలుగు వైపుల నుంచి కమ్ముకొస్తున్న నల్లని మేఘాలని, ఎనిమిది గంటలు చూపిస్తున్న గడియారాన్ని చూసి ఇంకా క్లబ్బు నుంచి ఇంటికి రాని అయ్యగారిని తలుచుకుని గాబరా పడింది సీతమ్మ. గాలి మెరుపులు ఆరంభమయ్యాయి. ఇంకా భోజనాలు అవ్వలేదు. వెళ్ళిపోతానంటే ఏమంటారో. ఇంట్లో చిన్నపిల్లలు ఒక్కళ్ళు ఉన్నారు. సావిడిలో కూర్చుని ఆ రోజే వచ్చిన కొత్త పత్రికా పఠనంలో మిగతా ప్రపంచాన్ని మర్చిపోయిన యజమానురాల్ని అడగలేక సావిట్లో తచ్చాడుతుంది సీతమ్మ. కళ్ళు మిరుమిట్లు గొలిపిన మెరుపు కాంతికి ఇంటావిడ కళ్ళజోళ్ళలోంచి కళ్ళెత్తి ఈ లోకాన్ని చూసింది. సీతమ్మ, వర్షం వచ్చేట్టుంది, గాలి వేస్తుంది, ఆ కిటికీ మూసేయ్ అంది. ఆవిడ ఆజ్ఞ అమలు జరిపి ఆవిడ మళ్ళీ పుస్తకంలోకి తలంచకముందే అమ్మగారు అంది ఆరాటంగా సీతమ్మ. అంటూనే ఆవిడ తలదించేసింది పుస్తకంలోకి. వర్షం ముంచుకొస్తుంది, పిల్లలు ఒక్కళ్ళు ఉన్నారింట్లో. వెడతానమ్మా, తడిసిపోతాను ఇంటికెళ్ళేసరికి. అయ్యగారు ఇంకా రాందే, భోజనాలు అవ్వందే అందావిడ ముఖం చిట్లించి. అన్నీ టేబుల్ మీద సర్దేశాను, వంటిల్లది కడిగేశానమ్మా. తమరు భోంచేసి ఆ కంచాలు అవి అలా వదిలేయండి, ప్రొద్దుటే వచ్చి తీసేస్తాను. మూలిగిందావిడ అయిష్టం సూచిస్తూనే. ఇంకా పోకుండా అక్కడే తచ్చాడుతున్న సీతమ్మని ఏమిటన్నట్టు చూసింది ఆవిడ. మధ్యాహ్నం పులుసు కాస్త మిగిలింది, తీసుకెళ్తాను, మీరు వేసుకోరుగా సందేహిస్తూనే అడిగింది. తీసుకెళ్ళు కానీ గిన్నె పట్టరా. ఇలా కూరలు పులుసులు తీసుకెళ్ళడం, ఆ గిన్నె వచ్చింది లేనిది చూసుకోవడం నాకు చిరాకు. వెధవ గొడవ. పట్టుకెళ్ళు అందావిడ కసిరి ఇంక పొమ్మన్నట్టు పుస్తకంలో మునిగింది. సీతమ్మ బ్రతుకు జీవుడా అన్నట్టు గిన్నె మీదుగా కొంగు కప్పుకుని గబగబా వీధిలో పడింది. సీతమ్మతో పాటు జల్లు, ఎడాపెడా గాలి, ఉరుములు, మెరుపులు బయలుదేరాయి. రెండు పర్లాంగులు నడిచి ఇల్లు చేరే వేళకి మొత్తేసిన వర్షంతో సీతమ్మ పూర్తిగా తడిసింది. నీళ్లోడుతూ తనతో పాటు ఇంత జల్లుని లోపలికి తీసుకొచ్చి తలుపులు మూసింది సీతమ్మ. ఇంట్లో పిల్లలిద్దరూ బిక్కు బిక్కుమంటూ కూర్చున్నారు దీపం ముందు. అమ్మా, తడిసిపోయావా? అబ్బా, ఎంత గాలేస్తుందనుకున్నావు, పెద్ద వర్షం పడుతుంది కదూ. తల్లి రావడంతో పిల్లలిద్దరూ లేచి తల్లికి ఎదురెళ్ళి ఆరాటంగా అడిగారు. గదిలోంచి పంచలోకి వెళ్ళి తడిసిన చీర మార్చుకుంది సీతమ్మ. తల తుడుచుకుంది. అబ్బా, ఏం వర్షం, తోవ కనిపించలేదు. ఎంత గాలి, అడుగు తీసి అడుగు పెట్టడమే కష్టమైంది. ఎలాగో తడిశాను కదా అని మీరు ఒంటరిగా ఉన్నారని అలాగే తడిసి వచ్చేశాను, ఎక్కడా ఆగకుండా. అన్నం తిన్నారా మీరిద్దరూ?
అయ్యో, మీకు ఇష్టమని తోటకూర పులుసు తెచ్చాను, పోన్లేండి, నేను తినేప్పుడు రెండు ముద్దలు పెడతాను అంది సీతమ్మ. లాంతర్ దీపం పెట్టుకుని పీట వాల్చుకుని సీతమ్మ అన్నం ముందు కూర్చుంది. పులుసు అన్నం ఇంత కలిపి పిల్లలిద్దరికీ రెండు ముద్దలు పెట్టి మిగతాది తను తిని తర్వాత మజ్జిగ వేసేసుకుంది. అమ్మా, పచ్చడి వేసుకోవు అన్నాడు కొడుకు. వద్దులేరా, రేపటికి చద్దన్నంలోకి మీకుంటుంది, పులుసు అన్నం తిన్నాగా అంది సీతమ్మ. సీతమ్మ అన్నం తిని దీపం పట్టుకుని ముందు గదిలోకి వచ్చేసరికి వీధి తలుపు దబదబా చప్పుడైంది. ఈ వర్షంలో తనింటికి ఈవేళప్పుడు వచ్చేవారెవరు? మళ్ళీ గట్టిగా చప్పుడైంది. ఎవరు అంది సీతమ్మ తలుపు గడియ తీసే ముందు. తలుపు తీయండి, వర్షంలో తడిసిపోతూ వచ్చాను అన్న మగ గొంతు వినిపించింది. సీతమ్మ ఒక్క క్షణం సందేహించింది. అంతలోనే అవతల మనిషి వర్షంలో తడిసిపోతున్న సంగతి గుర్తొచ్చి ఇంకా సందేహించలేదు. తలుపు తెరవడంతో వర్షం జల్లుతో పాటు ఇంత సెంటు పరిమళం సీతమ్మ మొహాన కొట్టి లోపలికొచ్చాడు ఆగంతకుడు. లోపలికి వస్తూనే అతను తలుపులు బలంగా నొక్కి గడియపెట్టాడు. అతను శుభ్రంగా తడిసిపోయి నీళ్లు ఓడుతున్నాడు. ఖరీదైన టెర్లిన్ ప్యాంటు, స్లాకు, బూట్లు అన్నీ అతను ఖరీదైన మనిషి అని చెప్పక చెబుతున్నాయి. బాగా పెంచిన జుత్తు, సైడ్ బర్న్స్ అతన్ని ఆధునికుడిగా తెలియజేస్తున్నాయి. పాతికేళ్లలోపు అతని వయసు అతను ఏ కాలేజీ కుర్రాడోనని చెప్తుంది. అతను గదిలోకి వచ్చి ఒక క్షణం చుట్టూ చూసి తర్వాత సీతమ్మ వంక చూసి, క్షమించండి, వర్షంలో తడిసిపోయాను. మీ ఇల్లు తప్ప ఈ చుట్టుపక్కల ఎక్కడ ఆగుదామన్నా ఏం కనపడలేదు. పోనీ ఎలాగో తడిశాను, అలాగే వెళ్ళిపోదామన్నా సరిగ్గా ఇక్కడికి వచ్చేసరికి స్కూటర్లో పెట్రోల్ అయిపోయి ఆగిపోయింది సంజాయిషి ఇచ్చాడు. అయ్యో పాపం, పూర్తిగా తడిసిపోయారు. ఉండండి, తువాలిస్తాను, తుడుచుకుందరు గాని. పర్వాలేదండి, కాస్త తగ్గాక వెళ్ళిపోతాను. అంతవరకు అలా నీళ్ళోడుతుంటే జబ్బు చేయదు. పర్వాలేదు, తుడుచుకోండి. అతను తల తుడుచుకున్నాడు. షర్టు విప్పి నీళ్లు పిండి కిటికీ రెక్క మీద ఆరేశాడు. ప్యాంటు నీళ్లూరుతున్నా మరో దారి లేక అలాగే ఉండిపోయాడు. కట్టుకోవడానికి ఏదన్నా ఇస్తే బాగుండును అనిపించినా అతనికి ఇయ్యతగ్గవి ఏం కనిపించలేదు సీతమ్మకి. తడిసిన చీర, కట్టుకున్న చీర, చాకల దగ్గరున్న చీర తప్ప ఏమున్నాయి తన దగ్గర అనుకుంది. ఓ క్షణం పోయాక పెట్టె అడుగున పరిచిన భర్త పాత పంచి ఒకటి ఉండాలని గుర్తొచ్చి పెట్టి తెరిచి అది తీసింది. ఆ యువకుడికి ఆ పంచి ఇవ్వాలంటే మొహమాటం అనిపించినా అదే అందించింది. ఇంకేమీ లేదు, ఇది ఇది మీకు కావలిస్తే కట్టుకోండి బిడియంగా అంది. అతను పర్వాలేదులేండి అన్నా వంటిని అంటుకుపోయిన టైట్ ప్యాంటు, నీళ్లు గారుతున్న ఆ ప్యాంటుతో కూర్చోగలగడం అటుంచి నిలబడటం కూడా కష్టం అనిపించింది. అటు బయట వర్షం తగ్గే సూచన కనబడలేదు. వర్షం తగ్గేట్టు లేదు, బట్టలు మార్చుకుని కూర్చోండి, ఎంతసేపు అలా నిలబడగలరు?
పర్వాలేదు కట్టుకోండి అంటూ సీతమ్మ వంటింట్లోకి వెళ్ళింది. తప్పదన్నట్టు ఆ పంచెని రెండు మడతలు వేసి లుంగీ కట్టుకున్నాడు అతను. సీతమ్మ వచ్చి ఉన్న ఆ ఒక్క నులక మంచం ముందుకు జరిపింది. కూర్చోండి, ఎంతసేపు నిలబడతారు? అతను కూర్చున్నాడు. బయలుదేరేసరికి వర్షం లేదండి, సగం దూరం వచ్చేసరికి మొత్తేసింది. అందులో పెట్రోలు ఇప్పుడే అయిపోవాలా? పాపం, అనవసరంగా మీకు ఇబ్బంది నొచ్చుకుంటూ అన్నాడు. ఇబ్బందికి ఏముందిలేండి, సీతమ్మ మొహమాటంగానే అంది. ఉన్నది ఒక్కటే గది, అపరిచిత యువకుడు, రాత్రి సమయం. అతని ముందు కూర్చోలేక మానలేక ఇబ్బందిగానే ఉంది సీతమ్మకి. అతను సిగరెట్ పెట్టె తీశాడు. అగ్గిపెట్టె తడిసి వెలగలేదు. అది చూసి సీతమ్మ లోపల నుంచి అగ్గిపెట్టె తీసుకొచ్చి ఇచ్చింది. ఇన్ని పాలన్నా లేవు, కొంచెం టీ చేసిద్దామన్నా అంది. అయ్యో బాగుంది, అవన్నీ ఎందుకండి, వర్షంలో తడిసి వచ్చాను నా అవసరం కొద్దీ అతను బిడియంగా అన్నాడు. పిల్లలిద్దరూ కొత్త వ్యక్తిని కాసేపు కుతూహలంగా చూశారు. తర్వాత నిద్రకు ఆగలేక కునికిపాట్లు పడుతున్నారు. సీతమ్మ మంచం మీద అతను కూర్చున్నాడు కనుక పిల్లలిద్దరికీ చాప మీద బొంతపరిచింది. మీరిద్దరూ పడుకోండారా, జోగుతున్నారు అంది. అయ్యో మంచం తీసుకోండి, ఆ చాప ఇలా ఇవ్వండి, నేను కూర్చుంటాను. నా వల్ల మీకెంత ఇబ్బంది అయింది, మీరు కూర్చోండి, ఎంతకని నిలబడతారు నిలబడి నొచ్చుకుంటూ అన్నాడు. అయ్యో పర్వాలేదు, కూర్చోండి కూర్చోండి, పిల్లలు ఇలా పడుకుంటారులేండి, ఒక్క పూటకేముంది, ఏదో వర్షం వచ్చింది కనుక మీరు వచ్చారు, లేకపోతే మాలాంటి వాళ్ళిళ్ళకి మీరెందుకు వస్తారు, కూర్చోండి అంది సీతమ్మ. పిల్లలిద్దరినీ పడుకోబెట్టి ఆ చాప మీదే కూర్చుంది సీతమ్మ. బొట్టు లేని ఆమె ముఖం చూసి మీ వారు ఏం పని చేస్తారు అని అడగాలనుకున్న ప్రశ్న అడగడం అనవసరం అనుకున్నాడు అతను. పాపం ఈ చిన్నపిల్లలిద్దరినీ పెట్టుకుని ఎలా ఏ ఆధారంతో జీవిస్తుందో అడగాలని ఉన్న సభ్యత అడ్డు వచ్చి అడగలేకపోయాడు. ఆ గదిలో ఉన్న ఒక్క నులక మంచం, రెండు పాత ట్రంకు పెట్టెలు, దండం మీద మాసిన గుడ్డలు, చాప మీద బొంత, అలమార్లో అద్దం ముక్క, పళ్ళూడిన దువ్వెన, కావిడి పెట్టె మీదున్న నాలుగైదు గిన్నెలు, ఏది చూసినా ఆమె లేమిని పట్టిస్తూ గదిని ఆమెని చూసిన అతను పాపం అని మరోసారి అనుకున్నాడు. సూటు బూటుతో గొప్పింటి బిడ్డగా కనిపించే అతన్ని చనువుగా మీ నాన్నకి ఏం పని, ఏం చదువుకున్నావు, ఏం ఉద్యోగం చేస్తున్నావు అని అడగాలనుకున్న ప్రశ్నల్ని అడగలేకపోయింది సీతమ్మ. నులక మంచం మీద కూర్చుని సిగరెట్ కాల్చుకుంటూ వర్షం తగ్గడం కోసం ఆరాటంగా చూస్తున్నాడు అతను. అతను వెడితే నిద్రపోదాం అనుకుంటూ సీతమ్మ నిద్ర ముంచుకొస్తున్నా ఆపుకుంటూ కూర్చుంది. చీకటితోనే లేచి ఇంట్లో పని పాట చూసుకుని అక్కడికెళ్ళి రోజంతా చాకరీ చేసిన సీతమ్మ నిద్రకి ఆగలేక కూర్చునే కునికిపాట్లు పడుతుంది.
ఛ, పాడు వర్షం ఇలా పట్టుకుందేమిటి? తన ప్రోగ్రాం అంతా అప్సెట్ అయిపోయింది. సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూ చిరాకు పడిపోతున్నాడు అతను. సీతమ్మ అలా గోడకి జారగిలబడే నిద్రలోకి జారింది. సీతమ్మను చూస్తుంటే పాపం అనిపించింది అతనికి. తను వెడితే పాపం హాయిగా పడుకుని నిద్రపోతుంది. పరాయి మగాడిని ఎదురుగా పెట్టుకుని ఎలా పడుకోగలదావిడ? ఇలా ఒక్కటే గదుందని తెలిస్తే మరి కాస్త దూరం వెళ్ళి ఇంకెవరింటి ముందన్నా ఆగేవాడు. వెళ్ళిపోతే, స్కూటర్ వదిలేసి నడిచి వెళితే అసలు వర్షం కాస్తన్నా తగ్గిందేమో. అతను లేచి నెమ్మదిగా గడియ తీశాడో లేదో ఒక్క విసురుగా గాలిజల్లు మొహం మీద కొట్టింది. ప్రచండ వేగంతో బయట గాలి ప్రళయనృత్యం చేస్తుంది. ఆ గాలికి ఉక్కిరి బిక్కిరయి అతి కష్టం మీద తలుపు మూయగలిగాడు. ఆ గాలి వేగానికి ఆ జల్లుకి కునికిపాట్లు పడుతున్న సీతమ్మ ఉలిక్కి పడిలేచింది. ఏమిటి తలుపు తీశారు, వెళ్ళిపోతారా అంది. లేదండి, వర్షం ఏమన్నా తగ్గిందేమోనని చూశాను. ఇందాకటి కంటే ఎక్కువైంది, గాలి ఎగరగొట్టేస్తుంది. మరి తగ్గదో ఏమిటో, అప్పుడే పదకొండు అవ్వస్తుంది ఆందోళనగా అన్నాడు. మరేం చేస్తారు, ఏదో తుఫాన్లా ఉంది, ఆ గాలిలో ఎలా వెళ్ళగలరు అంది సీతమ్మ. ఓ క్షణం ఆలోచించి ఆమె, మీకు అభ్యంతరం లేకపోతే అలా ఆ మంచం మీద పడుకోండి, బీదవాళ్ళం, అంతకంటే ఏర్పాటు చేయలేం, పడుకోండి, వర్షం తగ్గాక వెళ్ళిపోదురు గాని మీరు మాత్రం ఎంతకని అలా కూర్చుంటారు? నా పడుకోవటానికి ఏమిలేండి, నా బాధల్లా ఈ ఒక్క గదిలో నేను చేరి మీకు ఇబ్బంది కలిగించానని. మీరేం చేస్తారు, పర్వాలేదులేండి, పడుకోండి. సీతమ్మ ఓ తలగడ దుప్పటి తీసి మంచం మీద పెట్టింది. అసలు అతని మాట దేవుడెరుగు, ఆమెకు నిద్ర ముంచుకొస్తోంది. ఇంకా మొహమాటానికైనా అలా కూర్చోవడం, నిద్ర ఆపుకోవడం ఆమె వశంలో లేకుండా ఉంది. అతను పడుకుంటే తను నడుము వాల్చొచ్చు. ఈ రాత్రి గడిపేయాలి. చూస్తూ చూస్తూ ఓ గొప్పింటి బిడ్డని ఈ వానలో ఎలా పొమ్మనగలదు బయటికి? సరే, నా గురించి మీరు మేలుకోకండి, పడుకోండి. అంతగా వర్షం తగ్గితే నేను వెళ్లే ముందు మిమ్మల్ని లేపి వెళ్ళిపోతాను అన్నాడు. సీతమ్మ తల ఊపి దీపం బాగా తగ్గించి గదిలో ఓ వార పెట్టింది. పిల్లల పక్కన చోటు చేసుకుని చీర కొంగు ఒంటి నిండా కప్పుకుని ముడుచుకుని పడుకుంది. తన కాళ్లకు సగం వరకే వచ్చిన ఆ నులక మంచం మీద పడుకోవటానికి నానావస్థలు పడి ఇటు తిరిగి అటు తిరిగి ఎటూ సరిపోక ఆఖరికి కాళ్ళు ముడిచి వెల్లకిలా పడుకున్నాడు అతను. అతనికి నిద్ర పట్టడం లేదు. ఆ గాలికి ఆ వర్షానికి సగం తడిసిన బట్టలు, షర్ట్ లేకుండా ఉన్న అతనికి చలి పుట్టుకొస్తుంది లోపల నుంచి. సిగరెట్ మరోటి తీసి వెలిగించాడు. కానీ ఆ వేడి అతనికి చాలటం లేదు. ఈ డర్టీ వర్షం లేకపోతే హాయిగా ఈ పాటికి డాక్ బంగ్లాలో డన్లప్ పరుపు మీద నీలు కౌగిలిలో వెచ్చగా పడుకుని ఉండేవాడు. ఈ దరిద్రపు వర్షంతో పాటు స్కూటర్లో పెట్రోలు అయిపోవాలా?
పెట్రోల్ అయిపోకపోతే ఈ వర్షం కాదు ఏదీ తనని ఆపలేకపోయేది. వర్షం వస్తుందనే మేఘాలు కమ్ముకొస్తున్నాయన్న భయంతోనే ప్రతిసారి కంటే తొందరగా బయలుదేరాడు తను. ఆ హడావిడిలో పెట్రోల్ సంగతి చూసుకోలేదు. పాపం నీలు ఒక్కర్తి ఎలా ఉందో అక్కడ. నీలు వచ్చిందో లేదో, అసలు ఈ వర్షానికి రాలేకపోయిందేమో. ఈ వర్షంలో ఏ ట్యాక్సీ వాడు మాత్రం వస్తాడు? వస్తే ఒక్కర్తి దూరంగా ఉన్న ఆ డాక్ బంగ్లాలో ఎవ్వరూ లేని చోట ఒంటరిగా ఎలా ఉందో ఏమిటో. కారు తీసుకురావాల్సింది. ఇంట్లో రెండు కార్లు తగలడ్డా అవసరానికి ఎప్పుడూ ఉండవు. తండ్రి క్లబ్బుకి, అన్నగారు వదినగారు సినిమాలకి వేంచేశారు కదా. అసలు కారు తీసుకొస్తే ఎక్కడికి, ఎందుకు, ఎప్పుడు వస్తావు అని ప్రశ్నలు వస్తాయని ఇలాంటప్పుడు కారు ముట్టుకోడు తను. స్కూటర్ అయితే తన రాకపోకలను ఇంట్లో ఎవరూ పట్టించుకోరు. రాత్రి రాకపోయినా చదువుకుంటూ ఏ ఫ్రెండ్ రూమ్లోనో పడుకుండిపోయాను అనవచ్చు. ఆ అలవాటుతోనే స్కూటర్తో బయలుదేరాడు. వర్షంతో త్రోవ కనిపించకపోయినా గాలి తోసేస్తున్నా అలాగే మొండిగా ఇక్కడి దాకా వచ్చాడు. పెట్రోల్ అయిపోకపోతే ఆ రెండు మైళ్ళు అలాగే వెళ్ళి చేరేవాడు. వెళ్ళి హాయిగా నీలు అతను ఏం చేయడం ఇప్పుడు? నడిచి వెళ్ళగలడా ఈ వర్షంలో? ఇంకా రెండు మైళ్ళుంది. వెళ్ళినా నీలు వచ్చుండకపోతే? అతనికి చాలా చిరాగ్గా ఉంది. క్రింద నులక మంచం గుచ్చుకుంటోంది. తల క్రింద తలగడ కంపు కొడుతుంది. డన్లప్పల మీద పడుకునే అతని దేహం అక్కడ పడుకోనని మొరాయిస్తుంది. ఉన్ని రగ్గు లేక నీలు లేక అతను చలితో వణికాడు. ఉన్న ఆ ఒక్క సిగరెట్టు తీసి వెలిగించాడు. ఆ గుడ్డి వెలుతురులో గువ్వపిట్టలా ముడుచుకు పడుకున్న సీతమ్మను చూశాడు. అలా చూస్తుంటే పాపం ఈవిడే డబ్బున్న ఆవిడైతే మంచి చీరలు కట్టి ముస్తాబు చేసుకుంటే ఏ ఆధునిక యువతికి తీసిపోదనిపించింది. ఆ మాటకొస్తే నీలు అంత డబ్బుండి శరీరాన్ని పాలతో పళ్లతో పోషిస్తూ అందమైన చీరలు కడితే నీలు కంటే బాగానే ఉండవచ్చునేమో. పాపం నిజమే, పాపం సీత ముప్పై ఏళ్ళు నిండా లేకుండానే మొగుడు పోగానే వంటలక్క కాంగానే సీతమ్మ కూర్చుంది. మొగుడు బ్రతికుండగా మొగుడు గుమస్తా అయినా ఉన్న ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఉన్నంతలో అందరూ ఆనందంగా హాయిగానే ఉండేవారు. పచ్చగా వత్తైన నొక్కుల జుత్తుతో సీత ఏ ఆభరణాలు లేకపోయినా కళకళ్లాడే బొట్టుతో అందంగానే ఉండేది. సీత అందాన్ని చూసి కట్నం లేకుండానే పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళయ్యి పట్టుమని పదేళ్ళు అవ్వకుండానే దురదృష్టం లారీ రూపంలో వచ్చి సీత భర్తని పొట్టన పెట్టుకుంది. నిండా ముప్పై ఏళ్ళన్నా లేని సీత, వెనకాల ఆస్తిపాస్తులే కాక ఆదుకునేవారు లేని సీత, ఆమె స్థితికి కంట తడిపెట్టేవారు తప్ప కంటనీరు తుడిచేవారెవరూ లేని సీత, థర్డ్ ఫారం మాత్రమే పాస్ అయిన సీత, ఒంటరిగా ఈ పిల్లల్ని పెట్టుకుని ఎలా బ్రతకను భగవంతుడా అని ఏడ్చిన సీత, త్వరలోనే తన ఏడ్పు తనే ఏడవాలని గ్రహించుకుంది. గుండె దిటవు చేసుకుంది. భర్త ప్రావిడెంట్ ఫండు, ఇన్సూరెన్స్ డబ్బు అన్నీ కలిపి మూడు వేలు వస్తే ఆ డబ్బు చిల్లర మల్లరగా ఖర్చు అయిపోకముందే తలదాచుకోవడానికి ఓ గూడు అవసరమని ఆఫీస్ వాళ్ళంతా చందాలు వేసుకుని ఊరికి దూరంగా చవకగా దొరికిన స్థలాన్ని కొనిస్తే ఆ మూడు వేలు పెట్టి ఓ గది వేసుకుంది. పంచదించి అక్కడ పడుకుంటూ గది కట్టించుకోవడానికి మాత్రం సరిపోయింది ఆ డబ్బు. గూడు ఏర్పడ్డాక రెక్కాడితే గాని డొక్కాడని స్థితి వచ్చిందని, తన విద్య ఏ ఉద్యోగాన్ని ఇవ్వదని ఆమెకు తెలుసు. ఆమెకొచ్చిన విద్య అదే వంట. అదే ఆమె జీవనాధారమైంది. ప్లీడర్ గారింట్లో ముప్పై రూపాయలకి వంటకు కుదిరింది. వాళ్ళు పెట్టిన భోజనం తింటున్నంతసేపు ఇంట్లో పచ్చడి మెతుకులు తినే పిల్లలు కనిపించి ఆ ముద్ద మింగుడు పడేది కాదు ఆమెకి. అమ్మా, నా పిల్లలతో పాటు కలో గంజో తాగుతాను, నాకు ఈ భోజనం వద్దు తల్లి, దాని బదులు డబ్బే ఇప్పించండి అని వేడుకుంది. వారిచ్చే యాభై, మధ్యాహ్నం పూట ఇరుగు పొరుగు చిన్నపిల్లలకి చదువు చెప్పి సంపాదించే మరో పాతిక, మొత్తం డెబ్భై ఐదు రూపాయలతో ఇద్దరి పిల్లల్ని ఎలిమెంటరీ స్కూల్లో చదివించుకుంటూ ఎలాగో బ్రతుకు వెళ్ళదీస్తుంది సీత, మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ. మనసులో బాధ, అలవాట్లేని శ్రమ, హఠాత్తుగా పైన పడిన వైధవ్యం అన్నీ కలిసి ముప్పై ఏళ్ల సీతని సీతమ్మగా మార్చేశాయి. చలికి ఇంకా ముడుచుకు పడుకున్న సీతమ్మని చూసి అతను జాలిపడ్డాడు. తనకిచ్చిన దుప్పటి ఆమె కప్పితే బాగుండును అనుకున్నాడు. తన చలిని ఎలాగూ ఈ దుప్పటి తీర్చలేదు. కానీ ఆవిడేమనుకుంటుందో. అతను లేచి విసుగ్గా కాసేపు కూర్చున్నాడు. మరోసారి పడుకున్నాడు. ఒకసారి తలుపు కాస్త తెరిచి చూశాడు. ఇంకా తగ్గని వర్షాన్ని మరోసారి తిట్టుకున్నాడు. నిరుత్సాహంగా మంచం మీద వాలాడు. కాల్చడానికి సిగరెట్ అన్నా లేదు. దీపంలో కిరసనాలు అయిపోయిందో గాలికో గాని టప్టపా కొట్టుకుని ఆరిపోయింది. అతని గుండెలోంచి చలి పుట్టుకొస్తోంది. వేడి వేడి, నీళ్ళు ఇచ్చే వేడి కోసం అతని మనసు శరీరం ఏకమై కలవరిస్తున్నాయి. మంచి నిద్రలో ఉన్న సీతమ్మకి మంచి కలొచ్చింది. భర్త వచ్చాడు. వస్తూనే క్రింద పడుకున్న సీతని గట్టిగా కౌగలించుకున్నాడు. రెండేళ్ల తర్వాత వచ్చిన భర్త కౌగిల్లో సీత కరిగిపోయింది. అతన్ని అల్లుకుపోయింది. అతని గుండెల మీద తల ఆంచి పరవశించింది. ఇన్నాళ్ళు నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయారు అంటూ అనురాగంతో గుండెలకు హత్తుకుంది. అతని చెంపలు నిమిరింది. జుత్తు సవరించింది. మంచం మీద పడుకుందాం రా సీత, ఇలా క్రింద పడుకున్నావేమిటి అంటూ ఆమెను లేవనెత్తి పొదుపుకుని తీసుకెళ్ళి మంచం మీద పడుకోబెట్టాడు. రెండేళ్లుగా పురుష స్పర్శను ఎరుగని ఆమె దేహం అతని చేతిలో కౌగిల్లో కరిగిపోయింది, పరవశించిపోయింది. ఆర్తితో అతన్ని అల్లుకుపోయింది. మరెప్పుడూ నన్ను విడిచి వెళ్ళకండే అంది. ఇలా ఇంత సన్నగా అయిపోయారేమిటి?
నీ మీద బెంగ సీత, నువ్వు లేకుండా ఎలా ఉంటాను అన్నాడు భర్త. రెండేళ్ల తరువాత ఆ రాత్రి తిరిగి ఆమెకి మొదటి రాత్రి అయింది. అమరసుఖాలని చవిచూసి అలసిపోయిన ఆమె శరీరం విడిస్తే మళ్ళీ కంటపడకుండా పారిపోతాడన్నట్టు అతన్ని హత్తుకుని అతని చేతుల్లో రెండేళ్ల తరువాత తృప్తిగా ఆనందంగా హాయిగా ఆదమరిచి నిద్రపోయింది సీత. అమ్మా, అమ్మా, లేమ్మా కొడుకు కుదిపి కుదిపి పిలుస్తుంటే కళ్ళు విప్పిన సీతమ్మ తుళ్ళి పళ్ళేచింది. బయట బారెడు ప్రొద్దెక్కింది. వర్షం తగ్గినా గాలి వేస్తుంది ఇంకా. రాత్రి వర్షభీభత్సం సద్దుమణిగింది. ఆకాశం నిర్మలంగా ఉంది. చుట్టూ కాసేపు అయోమయంగా చూసింది సీతమ్మ. మీ నాన్నేర్రా, పొద్దున్నే ఎక్కడికెళ్ళారు అంది. కుర్రాడు తెల్లబోతూ చూశాడు. నాన్నేమిటమ్మా, నాన్న చచ్చిపోయాడుగా. ఉలిక్కి పడింది సీతమ్మ. అవును, చచ్చిపోయారుగా, మరి రాత్రి ఎలా వచ్చారు? కల అది? కలే అయితే తనున్న స్థితిని విస్తుపోయి చూసుకుంది సీతమ్మ. క్రింద పడుకున్న తను మంచం మీదకి ఎప్పుడొచ్చి పడుకుంది? తన వంటి మీద జాకెట్టు మంచం క్రిందికి ఎలా వెళ్ళింది? చీర ఎలా ఊడిపోయింది? తన మీదకి ఈ దుప్పట ఎలా వచ్చింది? అబ్బా, అమ్మ దగ్గర ఎంత మంచి వాసన వేస్తుందో కదురా అన్నయ్య, నిన్న రాత్రి మన ఇంటికొచ్చిన ఆయన దగ్గర లాంటి వాసన కాదు అంది కూతురు అమాయకంగా తల్లి దగ్గర వేస్తున్న సువాసనని ఆస్వాదిస్తూ. మరోసారి ఉలిక్కిపడింది సీతమ్మ. అతను, అవును అతను ఏమయ్యాడు? నిన్నొచ్చిన అతను ఎప్పుడు వెళ్ళిపోయాడ్రా? నన్ను లేపకపోయారా? కొడుకును అడిగింది. మేము లేచేసరికే లేడమ్మా ఆయన. సీతమ్మకేం అర్థం కాలేదు. తెలియని భయంతో ఆమె గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. వంటికి అంటిపెట్టుకున్న సెంటు వాసన ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. తను తనుగా లేనన్న సంగతిని శరీరంలోని ప్రతి అణువు స్పష్టపరుస్తోంది. ఆమె శరీరం గజగజ వణికింది. చీర దగ్గరకు లాక్కుని లేవబోతుంటే కాళ్ళు వణికాయి. సీతమ్మ మొహం ఎర్రబడిపోయింది. ఆమెకంతా అయోమయంగా ఉంది. ఆమె స్థితి ఏమిటో ఆమెకే అర్థం కావడం లేదు. వింతగా చూస్తున్న పిల్లల్ని, వెళ్ళండి అవతలకి, వస్తున్నాను. ఏమిటి అలా చూస్తున్నారు? నా మొహాన కోతులు ఆడుతున్నాయా? పదండి అవతలకి అనవసరంగా కసిరింది. పిల్లలు అలా తిరిగాక లేచి చీరగట్టుకుని క్రింద పడిన జాకెట్టు తీసుకుని తొడుక్కుంటుంటే అప్రయత్నంగా తలగడ క్రింద నుంచి కనిపిస్తున్న నోటు మీద ఆమె దృష్టి పడింది. చటుక్కున తీసింది. నూరు రూపాయల నోటు. నూరు రూపాయలు. ఆ నోటు చూడగానే అంతవరకు ఉన్న కాస్త అనుమానం ఆమెకి తీరిపోయింది. ఆ నోటు చేత్తో పట్టుకుని నిలువెల్లా సిగ్గుతో చితికిపోతూ అలాగే నిలబడిపోయింది సీతమ్మ. కోపమో అవమానమో సిగ్గో ఆవేదనో ఏదో తెలియని భావం ఆమె మనసుని పిండుతోంది. తల్లి ఎంతకీ రాకపోవటంతో పిల్లలిద్దరూ మళ్ళీ గదిలోకి వచ్చారు. నోటు చేతిలో పట్టుకుని నిల్చున్న తల్లిని చూసి కొడుకు ఆరాటంగా ముందుకొచ్చి ఆమె చేతిలో నోటు అందుకున్నాడు. అమ్మో, నూరు రూపాయలే ఎవరిచ్చారమ్మా?
మొహం నిండా సంతోషం, ఆశ్చర్యం నింపుకుని నోటును అపురూపంగా చూస్తూ అన్నాడు పదకొండేళ్ల కొడుకు. వాడికి తమ దరిద్రం సంగతి, నెలకి డెబ్భై ఐదు రూపాయలు సంపాదించడానికి తల్లి పడే కష్టం తెలుసు. తమ బ్రతుకులో ఒక్కసారిగా నూరు రూపాయలు దొరకటం అన్నది అదృష్టమని, అందులో ఉన్న ఆనందం ఎంతో వాడికి అర్థం చేసుకోగల వయసు ఉంది. అమ్మా, ఎవరిచ్చారమ్మా? నిన్ననొచ్చిన ఆయన ఎందుకిచ్చారమ్మా? ప్రశ్నలు కురిపిస్తున్నాడు కొడుకు. సీతమ్మ తెలివి తెచ్చుకుని కొడుకు చేతిలో నోటు అందుకుంది ఆవేశంగా. ఇలా అయ్యరాది, ఈ పాపిష్టి డబ్బు మనకొద్దు అంటూ ఆవేశంగా నోటు చింపబోయింది. బాబు గాబరాగా తల్లి చేతిలోంచి నోటు లాగేసుకున్నాడు. తల్లి మాటకు అర్థం తెలియక ఆశ్చర్యంగా చూశాడు. అదిలా అయ్యి, కోపంగా అంది సీతమ్మ. ఇలా ఇచ్చేయి, ఆ డబ్బు ఇంట్లో ఉండడానికి వీల్లేదు లాక్కుంది సీతమ్మ. అమ్మా! కొడుకు దీనంగా తల్లి ముఖంలోకి చూస్తూ అపురూపంగా నోటు వంక చూశాడు. అర్థం తెలియని, చేసుకోలేని వయసులో ఉన్న కూతురు బిక్కమొహం వేసుకు చూస్తుంది. అమ్మా! కొడుకు మొహంలోని దీనత్వం చూసిన సీతమ్మ ఆ నోటు వంక చూసింది, పిల్లల మొహాలు చూసింది. ఆమె ఆవేశం చప్పున దిగజారింది. నోటు పట్టుకున్న ఆమె చెయ్యి వణికింది. చూస్తూ చూస్తూ ఆ నోటు చింపలేకపోయింది. నిస్సహాయంగా పిల్లల వంక చూసింది. అమ్మా, ఎందుకొద్దమ్మా ఆ డబ్బు? నూరు రూపాయలు చింపేస్తావా? అడిగాడు. అమ్మా, నిన్నను వచ్చిన ఆయన ఎందుకిచ్చారమ్మా? మనకు డబ్బు లేదని ఇచ్చారు కదూ? సీతమ్మ కొడుకు వంక చూసింది. సీతమ్మ ఒక్క క్షణం ఆలోచించింది. తరువాత నోటు జాగ్రత్తగా మడతపెట్టి పెట్టిలో పెట్టింది. సంతోషంగా చూశాడు. పిల్లలిద్దరినీ చూస్తూ, అవునరా, నిన్నొచ్చిన ఆయనే ఇచ్చాడు. మనం బీదవాళ్ళమని డబ్బు లేదని ఇచ్చాడు. మనం బీదవాళ్ళమని దేవుడే ఆయన్ని పంపాడు. వానదేవుడు ఆయన్ని మనింటికే పంపించాడు మనకు డబ్బియ్యమని అంది తడబడుతూ. పిల్లలు ఆశ్చర్యంగా వింటున్నారు. చూడండి, ఇలా మనకి డబ్బిచ్చిన విషయం మీరెవరితో అనకండే అంది. పిల్లలిద్దరూ సంతోషంగా తలలు ఊపారు. వారం రోజుల తర్వాత మధ్యాహ్నం మూడు గంటల వేళ దట్టంగా మబ్బు పట్టింది. సీతమ్మ నూరు రూపాయలు పెట్టి తనకి రెండు కట్టుడు చీరలు, రెండు దుప్పట్లు, పిల్లలిద్దరికీ చెర్రెండు జతల బట్టలు కొన్నది. కొన్న గుడ్డలలో గౌను గుడ్డ చింపి సూది దారం పుచ్చుకుని వీధి గుమ్మంలో కూర్చుని గౌను కుడుతోంది. పిల్లలిద్దరికీ చాలా సంతోషంగా ఉంది. కొత్త బట్టలు, అందులో రెండేసి జతలు. సంతోషంగా తల్లి దగ్గర కూర్చున్నారు చూస్తూ. అమ్మా, వానొస్తుందా అమ్మా అంది ఏడేళ్ల కూతురు. సీతమ్మ ఆకాశం వైపు చూసి, వచ్చేట్టే ఉంది, మబ్బు పట్టింది బాగా అంది. అమ్మా, అయితే ఆయన మళ్ళీ వస్తారా అమ్మా మన ఇంటికి? వానదేవుడు మళ్ళీ పంపిస్తాడా అమ్మా? ఈసారి వాళ్ళ జయ కుట్టించుకున్న జరీ పరికిణీ కొంటావా?
ఆశగా అడిగింది. అన్నయ్య, వర్షం వస్తే బాగుంటుంది కదూ అంది అమాయకంగా. సీతమ్మ ఉలిక్కి పడింది. పిల్ల పరిగెత్తుకెళ్ళి వానలు కురవాలి, వరిచేలు పండాలి, వానదేవుడు పంపాలి, జరీ పరికిణీ కొనాలి. తాను పుస్తకంలో చదువుకున్న పాటకి స్వంత కవిత్వం జోడించి గిరగిరా తిరుగుతూ సంతోషంగా పాడుకుంటుంది. సీతమ్మ మొహం ఎర్రబడింది. కూతుర్ని ఏమనలేక చటుక్కున లేచి లోపలికి వెళ్ళిపోయింది. కథ పేరు అతిథి దేవుడు. రచించిన వారు డి కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.